ప్రభుత్వ ఉద్యోగులకు శుభవార్త. 4% DA పెంపుభారీగా పెరగనున్న జీతాలు. ఈ వివరాలన్నీ ఇప్పుడు మనం పూర్తిగా తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. ఈ వీడియోని అయితే పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ఇక ఈ విషయాలన్నీ మనం పూర్తిగా పరిశీలించినట్లయితే, జూలై 2025 నుంచి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు డియర్నెస్ అలవెన్స్ డిఏలో 4% పెరుగుదలకు అవకాశం ఉందని నివేదించబడింది. అయితే ద్రవ్యోల్బణంపై ఇటీవలే నివేదిక ఆధారంగా కూడా దీనిని లెక్కించారు. అయితే జూలై నుండి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు డియర్నెస్ అలవెన్స్ పెంచితే వారి మొత్తం డియర్నెస్ అలవెన్స్ 55% నుంచి 59%కి పెరుగుతుంది. ఈ పరిస్థితిలో డియర్నెస్ అలవెన్స్ పెంపు గురించి విడుదల చేసిన సమాచారాన్ని వివరంగా మనం పరిశీలించినట్లయితే, సంవత్సరానికి రెండుసార్లు డియర్నెస్ అలవెన్స్ అనేది పెంపు ఉంటుంది. కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలకు సంవత్సరానికి రెండుసార్లు డియర్నెస్ అలవెన్స్ పెరుగుతుంది. సర్వీసులో ఉన్నవారికి డియర్నెస్ అలవెన్స్ పెంచినట్లే పదవీ విరమణ చేసి రిటైర్ అయిన వాళ్ళకు కూడా డియర్నెస్ రిలీఫ్ అనే ఫండు పెరుగుతుంది. అయితే డియర్నెస్ అలవెన్స్ మరియు డియర్నెస్ రిలీఫ్లలో ఈ పెరుగుదల జనవరిలో సంవత్సరానికి ఒకసారి మరియు జూలైలో రెండవసారి పెరుగుతుంది. అంటే వీటిని 6 నెలల వ్యవధిలో పెంచి ప్రకటిస్తారు. 2025 సంవత్సరానికి మొదటి డిఏ పెంపును 3% పెంచగా, రెండవ డిఏ పెంపు ప్రకటన కోసం ఉద్యోగులు ఎదురుచూస్తున్నారు. ఈ పరిస్థితిలో రెండవ డిఏను 4% పెంచే అవకాశం ఉందని సమాచారం విడుదలయ్యింది. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు 4% డిఏ పెంపు. అయితే దీని గురించి ఇప్పుడు మనం తెలుసుకుంటే, All India Consumer Price Index May 2025లో 0.5% పెరిగింది. దీని కారణంగా ప్రస్తుతం AICPI index 144 point. గత కొన్ని నెలలుగా ఏపీ ఏఐసిపిఐ ఇండెక్స్ నిరంతరం పెరుగుతుంది. జూన్లో ఈ ఇండెక్స్ 144.5కి పెరిగితే, 12 నెలలకు సగటు ఏఐసిపిఐ ఇండెక్స్ 144.17కి పెరుగుతుందని అంచనా. దీని కారణంగా డిఏ 58.85% పెరుగుతుందని అంచనా వేస్తుంది. అయితే ఈ పరిస్థితిలో మొత్తం డిఏను 59గా ప్రకటించాలని భావిస్తున్నారు. డియర్నెస్ అలవెన్స్ పెంపు ఎప్పుడు అమల్లోకి వస్తుందనేది మనం తెలుసుకుంటే, 2025 సంవత్సరానికి మొదటి డియర్నెస్ అలవెన్స్ పెంపును మార్చిలో ప్రకటించగా, రెండవ డియర్నెస్ అలవెన్స్ పెంపును సెప్టెంబర్ లేదా అక్టోబర్లో ప్రకటించే అవకాశం ఉండడం గమనార్హం. ఇలాంటి మరెన్నో విషయాల కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి.